చంద్రబాబు ప్రభుత్వం రాయలసీమకు అన్యాయం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షులు దాదాగాంధీ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ అమరావతికి తరలించడం దుర్మార్గమైన చర్యగా అభిప్రాయం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా రాయలసీమకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ బిడ్డగా చెప్పుకునే చంద్రబాబు రాయలసీమకు అన్యాయం చేయడం దుర్మార్గమని దాదాగాంధీ అన్నారు. చంద్రబాబు తన వైఖరి మార్చుకోకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటామని దాదాగాంధీ హెచ్చరించారు.
అనంతపురం జిల్లా ప్రజలు, అదేవిధంగా యావత్ రాయలసీమను కూడా ఈ పాలకులు మోసం చేయడం జరిగింది. దశాబ్దాలుగా గడిచిన 87 సంవత్సరాల నుంచి కూడా ఈ రాయలసీమ ప్రాంత వాసులను అనేక విధాలుగా కూడా పాలకులు మోసం చేయడం జరుగుతుంది. ఇందుకు నిదర్శనమే నిన్నటి రోజు అదేవిధంగా కర్నూలులో ఉండేటటువంటి హైకోర్టు, అదేవిధంగా హెచ్ఆర్సి, లోకాయుక్త కూడా పూర్తి స్థాయిలో మరీ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వాలు దాన్ని తీసుకుపోయి మళ్ళా విజయవాడలో పెట్టడం జరిగింది, అమరావతిలో. అయ్యా పాలకులకు ఒకటే అడుగుతున్నాం, ఏదైతే శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాయలసీమకు కావాల్సినటువంటి నిధులు, నియామకాలు, నీళ్లు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కావాల్సినటువంటి నీళ్లు, అయ్యా ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? ఏదైతే రాయలసీమకు జీవనాడి అయినటువంటి కృష్ణా వాటర్, అదేవిధంగా తుంగభద్ర వాటర్, అయ్యా కృష్ణా నుంచి మనకు హంద్రీనీవా ద్వారా అనంతపురం జిల్లా రాయలసీమ ప్రాంతానికి నీళ్లు మళ్ళిస్తే దాన్ని వెడల్పు చేసి దాని ఆధునీకరణ పద్ధతుల్లో ఏదైతే మీరున్నారో ఫినిషింగ్ వేస్తూ ఉంటున్నారు. ఫినిషింగ్ వేస్తే రాయలసీమ జిల్లా ప్రజలకు పూర్తి స్థాయిలో అన్యాయం చేసినట్లే, దాన్ని వెడల్పు చేస్తే మాత్రమే కావలసినటువంటి నీళ్లు రావడం జరుగుతుంది. ఈరోజు కృష్ణా వాటర్ పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా వరకు చేరడంలే, మధ్యలోనే అది డైవర్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి. రోజుకు 2 టీఎంసీల నీళ్లు వదిలితే అనంతపురం జిల్లా సస్యశ్యామలంగా ఉంటుంది. అదేవిధంగా తుంగభద్ర నుంచి కూడా నీళ్ల వసతి పూర్తి స్థాయిలో కెనాల్ అంతా చెడిపోయి కెనాల్కి ఆధునీకరణకు మీరు మన బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు చూస్తూ ఉంటే అది ఒక కాలువ కట్టేదానికి కూడా కాదని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి స్థానంలోనూ కూడా అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెన్సీ నుంచి ఏదైతే చెన్నై ప్రెసిడెన్సీ నుంచి రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్రానికి ఏదైతే రాజధాని అనౌన్స్ చేయడం జరిగింది, కర్నూలు రాజధాని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే మరొక్కసారి విడిపోయినప్పుడు అది తీసుకొని పోయి మళ్ళాగా రాయలసీమ ప్రాంత ప్రజలను మోసం చేస్తూ మళ్ళా తీసుకుపోయి దాని హైకోర్టును రాజధానిని హైదరాబాద్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత 2012లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు విభజన హామీల్లో పొందుపరిచినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరాలో రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రజలను ఆదుకునే దానికోసం ప్యాకేజీని మనం ప్రకటిస్తే ఈ ప్యాకేజీ లేదు. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఊసు గడిచిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దాని గురించి ఆలోచించిన దాఖలాలే లేవు.
అయా ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో దాన్ని, అదేవిధంగా ఇప్పుడుండే పాలకులు ఎన్డీఏ పాలకులు కానివ్వండి, తెలుగుదేశం పాలకులు కానివ్వండి, 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు హోదా కావాలని చెప్పేసి అడిగిన పెద్ద మనుషులు ఇప్పటి వరకు దాని ఊసే లేదు, దాని గురించి కార్యాచరణ లేదు. ఈరోజు ఏ రకంగా రాష్ట్రాన్ని ఆదుకుంటారో అదేవిధంగా రాయలసీమ, ముఖ్యంగా వెనుకబడిన రాయలసీమ జిల్లా ప్రజలకు కావాల్సింది నీళ్లు, నిధులు, నియామకాలు. దీన్ని వెంటనే ఏర్పాటు చేయాలని, ఆ కార్యాచరణ దిశగా ఉద్యమాలు ముందు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జేఏసీ నాయకులకు పూర్తి స్థాయిలో ధన్యవాదాలు.